హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే వస్తున్నాయి, చేశాను కూడా, ఇంకా ముందు వస్తాయి కూడా. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకుంటే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ మీరు చూడగలుగుతారు. అప్లోడ్ చేసిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నా కానీ లైక్ చేస్తలేరు. ఇంకా కొంతమంది మర్చిపోతున్నారు. అంటే గత మూడు నెలల సంది నేను వీడియోలు చేయలేదు కదా, సో ఈ సంవత్సరం నుంచి సరిగా వీడియోలు చేయట్లేను నేను. సో నోటిఫికేషన్ వెళ్తుందో వెళ్ళట్లేదో, అదేవిధంగా యూట్యూబ్ సజెషన్లో ఇస్తుందో లేదో మన వీడియోలు. మన ఒక బ్రదర్ కామెంట్ చేశారు, ఇన్ని రోజులు ఆడిపోయావు, అవన్నీ పక్కన పెట్టుకొని నువ్వు యూజ్ చేసావని అంటున్నాడు. నేను మనిషినే, మనకు ఏమైనా తేడా వస్తే మనం కూడా యూజ్ చేస్తాం. నేనేమన్నా అది ఇది అని అంటున్నానా? అలాంటి ఏం లేదు కదా. సో ఓకే, సో నేను ఎప్పుడు మన ఛానల్లో నేను ఏం పని చేస్తున్నాను అనేసి మీకు ఎవరికి చెప్పలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను. సో చూడండి, ఆల్రెడీ నేను బయట కిరాయికి అయితే వచ్చానన్నమాట. సో చూడండి డబ్బాలు. ఓకే, సో అది హైవే రోడ్ అన్నమాట. సో నేను మా ఊరు మా ఊళ్ళో నుంచి బయటకు వచ్చాను. హైవే రోడ్ మీద షూట్ చేస్తే బాగుండదు అనుకొని కొంచెం రోడ్ దిగిన తర్వాత షూట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇటు చూడండి, ఈ రోడ్ ఎమ్మడి చాలా దూరం, దాదాపు రెండు కిలోమీటర్ వెళ్ళాలి. మన ఒకసారి నా నా బైక్ చూపిస్తాను అన్నమాట. ఓకే, సో నేను పని చేసేది ఒక ట్రాన్స్పోర్ట్లో. ఓకే, ఒక ట్రాన్స్పోర్ట్లో ఉదయం పూట ఆరు ఆరున్నరకి స్టార్ట్ అవుద్ది. సో తొమ్మిది తొమ్మిదిన్నర పదింటికల్లా అయిపోద్ది. సామాన్ ఎక్కువ వస్తే మాత్రం పన్నెండు అవుద్ది అన్నమాట. సో అప్పుడు వీడియో అనేది రాదు. ఓకే, సో నేను చూపిస్తాను. సో వీడియో చివరి దాకా చూడండి. ఈ అడవులలో నేను అంతకుముందు ఒకసారి ఇటు కిరాయికి అయితే వచ్చానన్నమాట. అప్పుడు నేను మొబైల్ తీసుకురాలేదు. సో ఇక్కడ మంచి మంచి చెట్లు అయితే ఉంటాయి. అంటే ఏరమ్మటి రేగు పండ్లు ఉంటాయి చూసారా? సో అంటే ఎలా చెప్పాలి, నల్లగా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్నవి ఉంటాయి. సో మన పులిపేరు కాయలు ఉంటాయి చూసారా, ఆ మాదిరిగా ఉంటాయి అవి రేగు పండ్లే. సో కానీ అది మన హెల్త్కి ఎంతో మంచిది. అలాంటి చెట్టు అనేసి ఈ మధ్యలో ఎక్కడో చూశాను నేను. ఇంకోసారి కనుక మన కిరాయి వస్తే, ఇంకోసారి ఇలాంటి డబ్బాల కిరాయి వస్తే మనం వెళ్ళాలి అనేసి అనుకున్నాను. లేదా సపరేట్గా వచ్చి అయినా చూపించాలనుకున్నాను. బై లక్కీ అలా కలిసింది ఏంటంటే ఇది మన కిరాయి, అదేవిధంగా ఈ మన మొబైల్ రెండు ఒకేసారి వచ్చినాయి కాబట్టి సో కలిసి వచ్చినాయి. సో చూపిస్తాను. సో వీడియోని చివరి దాకా చూడండి. సో సోది అని అంటున్నారు, మరి అన్నీ చెప్పకపోతే బాగుండదు కదా. సో చాలా మంది మిస్ అయిపోతున్నారు అనేసి అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి మిస్ ఏం కాను, అందరికీ అందరి అందరితో టచ్లో ఉంటాను. <laughs> టచ్ అంటే అది కాదు, క్లోజ్ ఫ్రెండ్స్. ఓకే, అలా అయితే ఉండడం జరుగుతుంది. ఇగో ఎవరో మెసేజ్ ఇస్తున్నారు, అంటే నాకు కాదండి, మన రీఛార్జ్ డేట్ అయిపోయింది. ఒకసారి నా నా ఏదైతే నేను రోజు పనిచేసేది ఒకటి ఉంటుంది కదా, సో దాన్ని చూపిస్తాను. ఒక బ్యాక్ కెమెరా యూజ్ చేసి చూపిస్తాను అన్నమాట చెప్పుకుంటూ. ఆ తర్వాత ఇల్లనే ఉంది మంచి, ఇది మంచి ఏరియా అన్నమాట. సో ప్రతి ఒక్కరికి తెలుసా మీకు, అవి కూడా చూపిస్తాను. <laughs> ఓకే, ఈ ఏరియా మొత్తం జంపాలు అక్కడ అలా అయితే ఉంటుంది. ఒకసారి మన ఈ బుజ్జిముండని చూపిస్తాను. సో దీన్ని రేట్ ఎంత పడ్డది కూడా నేను చెప్తాను అన్నమాట, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి. ఓకే చూడండి, ఇది ఇలా, ఇది ఇటు ఆటో కాదు, ఇటు రిక్షా కాదు. ఓకే, దీనికి ఇంజన్ అనేది ఫిట్ చేశారన్నమాట. చూడండి ఇంజన్. ఓకే, ఇది హోండా యాక్టివ్ ఇంజన్ అన్నమాట. ఇది ఇది ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చిన మాలు. సో బీరువాలు అవి చేస్తారు కదా, సో దానికి ఏదో మెటీరియల్ వాడతారన్నమాట. ఓకేనా. సో ఇది అయిపోయిన తర్వాత నేను వీడియో అనేది, ఇది నేను ఛానల్ క్రియేట్ చేయకముందు దాదా ఇది ఈ అలవాటు నాకు, ఇది ఈ అలవాటు అంటే ఈ పనే నాది ముఖ్యం. సో ఆ తర్వాత చిన్నగా చిన్నగా ఛానల్ క్రియేట్ చేసుకొని మనమైతే ఆ యూట్యూబ్లోకి వచ్చాం. అన్నీ ఇగో ఇక టూల్ బాక్స్ కూడా ఇచ్చారన్నమాట ఏదైనా పెట్టుకోవడానికి. నాకైతే ఇది ఒక మంచి ఆఫర్ అనేది అనుకున్నాను, తీసుకొచ్చాను. బ్రహ్మాండంగా నడుస్తుందన్నమాట. ఓకేనా. నేను హెవీ పని చేస్తున్నాను, నేను ఎవరికి చెప్పుకోలేని పని అనేసి చెప్పాను చూసారా. సో అదన్నమాట. సో ఆ విధంగా అయితే నేనైతే చెప్పేవాడిని. అంతకుముందు నాది ఓల్డ్ రిక్షా అనేది ఉండేది, దాని మీదనే గుంజి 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 అయిపోయేవాడిని. సో ఓకేనా. సో అంతకుముందు ఉన్న గ్లామర్ అప్పుడు లేదు. సో ఈ మధ్య మళ్ళీ ఈ బండి వచ్చిన తర్వాత కొంచెం పానం అనేది నిమ్మనంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇది దీనికి వచ్చేసి లక్ష రూపాయలు అన్నమాట. సో మొత్తం టోటలు ఇది విజయవాడలో తయారవుద్ది. ఓకే, రైతులకు బ్రహ్మాండంగా పనికి వస్తుంది. ఎడ్ల బండి పోయి ఇవి అయితే పనికి వస్తుంది. కానీ ఇది మట్టి రోడ్లో మట్టి రోడ్లో మాత్రం పనికి రాదన్నమాట. సిమెంట్ రోడ్డు, సీసీ రోడ్డు, హైవే రోడ్లు అలాంటి మీద. ఎందుకంటే ఈ ఈ మధ్య గిల్ల అనేది ఆనాలి. ఓకే, ఇలాంటి మట్టి రోడ్లో లోడ్ వేసుకుంటే ఆనదు. ఒకవేళ మనం ఎక్సలేటర్ ఇచ్చినా అది తిరుగుతూ ఉంటుంది, మళ్ళీ నూక్కోవడమే. ఏంది ఇది ప్యాచర్ అయింది, ఏంది ఏంది ఇది, నేను గీసుకుంది ఏంది, నేను టైర్ చూడలే. సో ఓకే, మరి అక్కడ దింపిన తర్వాత దింపి మళ్ళీ ఇటుకు వస్తాం. సో వీడియో చివరి దాకా నేను చూస్తూనే ఉండండి. సో ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. నేను ఎప్పుడు రాలేదు. సో హైవే రోడ్ల మీద అయితే పాములు అండి. సో చిన్న చిన్న అది పెంజరా ఉంటారు కదా, సో ఓకే, అలాంటివి అయితే చాలా పడి ఉన్నాయి. సో ఈ ఏరియా నుంచే వస్తాయి. పోయేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఓకేనా. సో మళ్ళీ దించేటప్పుడు మీకైతే వీడియో షూట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆపుతాను, బండి స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. చూడండి, దీని కిక్ కూడా అయిపోయిందన్నమాట. సో ఓకేనా. అందులో వాళ్ళు అందులో వెళ్ళ వెళ్ళిపోవాలి మనం. కుక్క మొత్తుకుంటుంది. ఓ అటు నుంచి వచ్చామన్నమాట. సో అటు అటు నుంచి వచ్చాం, ఇందులో వెళ్ళిపోవాలి మనం.
ఆడ బండి ఎక్కుద్దో ఎక్కలేదో. నేను ఒక చేతితోని డ్రైవింగ్ చేస్తున్నాను. ఓకే, ఒక చేతితో మొబైల్ పట్టుకున్నాను. బండి ఎక్కియాలి, ఇలా జరగమని చెప్పాలి. హటో భయ్యా, తోడాసే హటో. ఇందులో వచ్చామన్నమాట. మనం నా ఎక్కడ అందరు అలాగే తెలుగు రాదు, కొంచెం దింపుదాం అన్నమాట.
ఆడవాడ
ఆడా
పెట్టా పెట్టరు.
ఒక నిమిషం మొబైల్ బంద్ చేస్తాను. అన్లోడింగ్ అయితే అయిపోయింది చూడండి, అక్కడ వేసేసాను. ఇప్పుడు మనం కిరాయి వసూలు చేసుకోవాలి ట్రాన్స్పోర్ట్ది. సైన్ పెట్టు అన్న, సైన్ మారదు, इस इसमें साइन मार दो.
किधर? हम्म
पैसा पैसा हाँ, तुम एक साइन मार दो, मैं फ़ोन लगाता हूँ तुम्हारे सेठ को.
सेठ देता फोन पे।
సైన్ పెట్టించుకొని వాళ్ళ సేట్ ఫోన్ చేస్తే ఫోన్ పే అయినా ఏదైనా చేస్తారన్నమాట.
तो पे ना वो
సో ఈ బీరువాల కంపెనీ, ఇందులో వచ్చినాయి బీరువాలకు రంగులు వేసినాయి. ఓకే,
पेन है।
पेन नहीं है
अरे भैया पेन ले चलना साथ में,
साथ में नहीं रहता भैया पेन.
साथ में ले चले तो कोई के पास नहीं तो नहीं तो हो जाता ना, उसमें रखना है डिग्गी में।
कभी तो साइन मार लेने का नहीं है ना, कभी तो साइन मारने का नहीं है ना.
हाँ <laughs> तो राइट है।
<laughs>
किधर मारना?
हाँ, इस इसमें लगा दो.
मैं भी साला चलता नहीं है।
क्या नहीं होता సంతకం పెట్టినాక రెండు గంటలు అయిపోయింది, వెళ్ళిపోదాం ఇక. వాడు దింపేశాను. వాళ్ళ ఓనర్ అయితే ఫోన్పే చేస్తా అన్నాడండి. ఇక వచ్చేసాను అనమాట. సో ఎందుకంటే ఇవి నేను ఎప్పుడూ మీకు చెప్పలేదు నేను చేసే పని ఏంటో అనేసి. అంతకుముందు నేను రిక్షా ద్వారానే ఇలా ఇబ్బంది పడేవాడిని, చాలా కష్టమయ్యేది. అందుకని నేను హార్డ్ వర్క్ చేసేటువంటి అని చెప్పాను కదా, సో అదన్నమాట. సో ఎందుకంటే కష్టం ఇలా నాకు తెలుసు కాబట్టి ఇలాంటి కష్టం చేసే వాళ్ళలో కొంచెం ఏదైతే ఉంటుందో బలం అనేది కొంచెం తక్కువగా ఉండడం ద్వారా మనం ఏది తింటే రికవరీ అవుతుంది అనేసి. సో నేను ఇప్పటి నుంచి కాదండి, మనకు ఎప్పుడైతే చదువు మానేసామో అప్పటి నుంచి మనం ఇదే పని, అంటే ఇదంటే ఇదే కాదు, హార్డ్ వర్కే. సో ఇది చెక్, ఒక్క నిమిషం బ్రైట్నెస్ పెడదాం. ఇది ఏంది నా మొబైల్ ఏందో, ఈ మొబైల్తో నాకు వచ్చింది తిప్పల. సో ఈ మంచి ఏరియానండి టక్కు టమారా వాళ్ళకి. <laughs> ఓకే, ఎంత చక్కని ఏరియా అంటేనండి అంత చక్కని ఏరియా ఇది. ఓకేనా? సో ఎవరైనా సిట్టింగ్ చేసే వాళ్ళకి అలాంటి ప్రదేశంలో చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూద్దాం, నేను ముందర వెళ్ళేసి. సో ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే సో మీరు కూడా తెలుసుకోవాలి కదా. సో మీరు ఎవరైతే కొంచెం ఒక్క నిమిషం, మనం సిటీకి అయితే సిటీలో ఉన్నాం, బయట ప్రదేశాలు అయితే ఎవరు చూడట్లేము చూపిస్తలేం అనేసి అనుకుంటారు కదా, వాళ్ళకన్నమాట. సో చూసినట్టుంది, కన్ను కన్నులకు పండగ ఉన్నట్టు అయిపోతుంది. సో ఒక దగ్గర మనం ఇది ఆపేసి మనం ఏదైతే మన వేరెమ్మటి అలాంటి చోట్ల ఒకటి ఉండేది ఇక్కడ చూశాను అన్నమాట. సో ఇంకా మనం బయటికి వెళ్ళిపోతున్నాం, బయటికి వెళ్ళకూడదు వెళ్ళకూడదు మనం. సో ఓకే, ఇక్కడ స్టాప్ చేసేసి ఈ ఏరియాలో మనం చూద్దాం అన్నమాట. సో ఇక్కడ స్టాప్ చేస్తాను, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కొంచెం తాళం చేయి కూడా దింపేస్తాను, ఎందుకు తాళం చేయి తీసుకున్నాను. సో అందుకనే నేను ఇలాంటి పనికి వచ్చిన తర్వాత నేను డ్రెస్ అనేసి మంచి మేకప్లు, తల దువ్వుకోవడాలు ఇలాంటివన్నీ ఉండవు అన్నమాట. వచ్చానా టైం అయిపోయింది టైం అయిపోయిందని ఇలా మనకు కావాల్సిన చాలా చక్కగా ప్రదేశాలు. ఇప్పుడు మనకు ప్రదేశం అంటే ప్రదేశం కాదండి, అడవులలోకి వస్తే మంచి మంచి మీకు కావాల్సిన అన్ని పండ్లు అనేసి ఇప్పుడే దొరకవండి పండ్లు. ఇంకొక నాలుగు రోజులకైతే కావాల్సిన పండ్లు అయితే మీకైతే అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరైనా సరే ఆ సండే అంటే మీకు హాలిడే ఉన్నప్పుడు ఇలాంటి టూర్కి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. సో అడవిలోకి వచ్చినప్పుడు ఏదన్నా కాయలు ఉన్నా సరే ఇగో ఇదేనండి, ఇగో ఈ చెట్టు. సో దీనికి ఎర్రటి కాయలు అనేసి ఉంటాయి, అదేవిధంగా నల్లటి కాయలు అనేసి ఉంటాయి. సో ఓకేనా. సో ఇదే ఇదే చెట్టు నేను చాలా రోజుల సంది ఎతికేది ఇదే చెట్టు. దీని కాయలు అయితే లేవు, ముళ్ళున్నాయి మరి, నేనే కనిపిస్తుంది నాకు ముళ్ళున్నాయి దీనికి, ముళ్ళు ఉండకూడదు. ఇంకా పెద్ద పెద్ద కాయలు నాకు ఫోన్ చేశారన్నమాట. సో మా వాళ్ళు సో వచ్చే నింపినవా లేదా అనేసి అప్పుడు చెక్ చేసుకుంటారన్నమాట. ఓకేనా.
సో ఇదే దీని కాయలు అయితే లేవు, అందుకనే నేను చూపిస్తున్నాను. ఇది బ్రహ్మాండమైన అయితే ఉంటుందండి. సో చూద్దాం ఎక్కడైనా ఇంకొక చోట అనేసి ఉంటుందేమో అనేసి. ఎంత ఆరోగ్యంగా అంటే ఇవి అడవిలలో దొరికే నేను ఎందుకు మీకు సజెషన్ చేస్తున్నానంటే న్యాచురల్గా ఉంటాయండి. ఇప్పుడు మన మనకు సంబంధించిన ఏదైతే ఉంటుందో అది కావాలనుకుంటే ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేశారనుకోండి, అది బయట పండియడానికి ఎరువులు వేస్తారు, దాన్ని కల్తీ చేసేస్తారన్నమాట. సో ఇక్కడ ఇక్కడైతే అడవులలో అయితే ఏ కల్తీ చేయాల్సిన అవసరం లేదు. వర్షానికి అదేవిధంగా ఎండకి అవి కాసేసి ఇక డైరెక్ట్ మనకైతే రావడం జరుగుతుంది. అది బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది మనకు, ఓకేనా. సో అందుకనే మీకు అన్ని సజెషన్ చేసేది. ఇటు చాలా రకాల చెట్లు అయితే ఉంటాయి, కాయలు అయితే పడలేదండి. సో నేను చూపించింది అది, దానికి ముళ్ళులు ఉంటాయి కానీ ఓ ఈ ఈ చెట్టు ద్వారా దీని కా దీని గింజలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి. దీని గింజలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఇగో దీని ఇది ఈ చెట్టు, ఓకేనా. దీని కాయలు లేవు, చెట్టు చూపించడం వరకే, కాయలు లేవు. మరి ఏం చేద్దాం, కాయలు ఉంటే దాని గురించి మనం ఫలానా ఫలానా ఇదిగో ఇక్కడ మనం తోముకోవచ్చు దీని ఏరు, ఓ పైకి పోయేది. ఇలాంటి ప్రదేశాల్లో అయితే మాత్రం ఏదన్నా వేర్లు కోసం వస్తే మాత్రం మనకు కావాల్సినవి తీసుకోవచ్చు అన్నమాట, ఓకేనా. ఇగో ఈ ఈ దీని ఏర్లు అయితే ఉన్నాయి, దీని దీని ఏర్లు. ఇగో ఇందులో ఒక ఒక నిమిషం ఆగండి. ఇగో దీని గింజలు లేవు, కాయ ఉంది కానీ లోపల గింజ అనేది లేదు. గింజ అనేది లేదు. అది ఇప్పుడు అయిపోయి ఎప్పుడో చూద్దాం ఏమేమి ఉన్నాయనేసి. మన బండి అక్కడ ఆపేసిన ఓ సందులో ఉంది, కనిపిస్తుంది ఆడ. ఈ విధంగా నడుచుకుంటూ వస్తున్నాం. సైడ్ ఉన్నాయి, ఉంటాయి. ఇగో అటు సైడ్ ఇల్లులు ఉన్నాయి, కాయలు లేవుగా. ఇంకో ఈడ ఒక చెట్టు ఉంది, చూద్దాం ఏందో అది. చాలా రిస్క్తో కూడిన పని ఉంటుందండి. మనం ఈ అడవులలోకి రావాలంటే ఇద్దరు కంపల్సరీ ఉండాలండి, ఓకేనా. ఇద్దరు కంపల్సరీ ఉండాలి. అక్కడ ఉన్న చెట్టు ఇదే. సో ఈ ఏరియా ఎలాంటిదో ఆ చెట్టు కూడా బ్రహ్మాండంగా ఉందండి అది. ఇటు చాలా ఉన్నాయి కానీ నేను ఎప్పుడు రాలే. ఇగో ఈ ఏరియా, అబ్బో చూడండి ఈ ఏరియా ఎలాంటిదో. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, వామ్మో వామ్మో వామ్మో. ఇది చూడండి, ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ చూడండి, పెరుగు ఇవన్నీ తీసుకొని ఏమంటే జనాలకు బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది. ఏం చే ఏం చేయమంటారు మరి? ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి అన్నమాట. ఏనా మరి ఏం చేద్దాం అలా ఉంటుంది. ఇగో ఇప్పుడు ఇగో ఈ నాకు ఈ కెమెరాతోని పెడితే నన్ను మొత్తం ఖరాబ్ చేస్తుంది. ఇలా కనిపిస్తుంది, బ్యాక్ కెమెరా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇంకో ఈ పండ్లు మీరు ఎప్పుడైనా తిన్నారా? తాటి పండ్లు. దీన్ని కాల్చుకొని తింటే ఎంత ఉంటుందో తెలుసా? అవి పండ్లు లేవు కాబట్టి చూపించలేదు. ఇక్కడ చూడండి, ఇగో అన్నీ ఇవే. ఇవి బ్రహ్మాండంగా మనకైతే చూడండి ఎట్లుంటుందో తెలుసా? ఇగో చూడు, దీన్ని కాల్చుకొని తినాలన్నమాట. సో ఇక్కడ అన్నీ రాలిపోయినాయి. సో ఇక్కడ చూడండి, ఇగో ఇవి ఇవి ఇప్పుడే రాలిపోయింది ఇది. సో ఇప్పుడే కొత్తగా చూడండి, ఇవి కాల్చుకొని తినొచ్చు. ఇవి కాల్చుకొని తినాలన్నమాట. సో ఒక రెండు అయినా తీసుకొని పోదాం ఇంటికి. ఇది ఒకటి ఇప్పుడే రాలింది ఇది. సో ఇక్కడ ఉన్నాయి చూద్దాం. ఇది బాలే. ఇంకా ఇది ఇప్పుడే రాలింది. ఇది ఇప్పుడే రాలింది. ఇది ఇదన్నమాట. ఇంకొకటి ఇది. సో ఈ మూడైతే ఇంటికి తీసుకుపోదాం. ఇంకా ఉన్నాయి కానీ ఏమో ఇంటికి తీసుకుపోయి కాల్చుకొని మా వాళ్ళకి ఇస్తానన్నమాట. సో ఇది కూడా ఇది ఇక్కడ పడితే ఇది బాగుంది. ఇంకా ఇవైతే తీసుకుపోతాం మా ఇంటికి. ఇవి అయితే ఆడ బాక్సులు ఉండేగా, బాక్సులు అలా పెట్టుకుంటా. సో ఇదండి, దీన్ని కాల్చుకొని కనుక తిన్నట్లయితే బ్రహ్మాండంగా అయితే మనకైతే మంచి ఆ తాటి చెట్టు ద్వారా ఏదైతే కావాలి అనుకుంటారో అది అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఓకేనా. సో ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. సో మరోసారి వచ్చినప్పుడు డైరెక్ట్గా సో ఇంకొక ఇరవై రోజులకు వస్తానన్నమాట. సో ఇక్కడ ఉన్న కాయలు, ఇక్కడైతే అన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఓకేనా. So okay friends, bye.